బద్వేల్ వ్యవసాయ డివిజన్ పరిధిలోని గోపవరం బద్వేల్ మండలంలోని ఎరువులు, విత్తనాలు, పురుగు మందులు డీలర్లతో సమీక్షా సమావేశం నిర్వహించడం జరిగింది. లైసెన్స్ గడువు, స్టాక్ రిజిస్టర్ నిల్వలు, గోడౌన్ నిల్వలు, రసీదు బుక్కులు, ఇన్వాయిసెస్, వేబిల్, ఫార్మాఓలు మొదలైనవి క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది. చట్టబద్ధ వ్యాపారం చేయాలని, ధరల స్టాక్ బోర్డు పట్టికలో వివరాలు రాయాలని, రైతులకు కొన్న మొత్తానికి రసీదులు ఇవ్వాలని ఆదేశించడం జరిగింది. అలాగే నాణ్యమైన ఉత్పత్తులు మాత్రమే కొనుగోలు చేయాలని తెలియచేయడం జరిగింది. గడువు ముగిసిన ఉత్పాదకాలు ఎట్టి పరిస్థితుల్లో అమ్మరాదు. బిల్స్లో రైతులు పూర్తి చిరునామా, మొబైల్ నెంబర్ సేకరించాలి. రైతుల సంతకాలతో కూడిన బిల్లులు తప్పనిసరిగా ఇవ్వాలి. ఎరువుల అమ్మకాలలో బయోమెట్రిక్ తప్పనిసరి. బద్వేల్లోని నాణ్యతా పరీక్ష కేంద్రంకు విత్తన ఎరువులు నమూనాలు, ట్రేడ్ శాంపిల్స్ తప్పనిసరిగా సమర్పించాలి. క్రమం తప్పని రిజిస్టర్ నిర్వహణ ఉండాలి. పక్షస్థాయి స్టాక్ రిపోర్ట్స్ ఈ కార్యాలయానికి సమర్పించాలని ఆదేశించారు. రిజిస్టర్ను క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది. సమావేశంలో శ్రీమతి బి మాధురి, ల్యాబ్ వ్యవసాయ అధికారి రీని, కార్యాలయ సిబ్బంది గైబువల్లి, చంద్రకళ పాల్గొన్నారు.
పద్నాలుగు ప్యాకెట్లు ఎంత ఇది ఎంత రేట్ ఎంత అమ్ముతున్నాం? Selling price
selling price కూడా కాదు సార్. నేను
లేదు, ఎంఆర్పి రాసినా సరిపోతుంది, నేను మార్జిన్ బట్ ఎంత అప్రాక్సిమేట్గా ఎంత ఉంది అనేది మనకు వింటర్స్ తెలుస్తుంది.
కావాలి. సార్తో మాట్లాడిస్తానా?
బిల్ నెంబర్ లేదు.
వచ్చిన
మినిట్స్లో రాయాలి.
వచ్చిన ముందే వచ్చిపోయినాను.
కాలమ్స్ అన్నీ కూడా ఇప్పుడు పద్నాలుగో కాలం బ్లాంక్ అయిపోయింది. మినిట్స్లో యాక్షన్ పాయింట్లు రాయాలి. పదమూడో కాలం నుంచి పద్నాలుగో కాలంలో బిల్ నెంబర్స్ మెన్షన్ చేయాలి. S shade stock register form twelve form twelve S shade stock register. దాంట్లో ఎక్స్పైరీ డేట్ కూడా మంత్ అండ్ ఇయర్ రాస్తున్నారు, డేట్ కూడా రాయాలి. ప్లస్ బ్యాచ్ నెంబర్ కూడా.